ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే తన బిడ్డల కోసం అందించబోతూ ఉన్నారండి. మరి ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఈరోజు నాకు చాలా కోపంగా ఉందమ్మా. నా మాటలు అసలు నువ్వు పట్టించుకుంటున్నావా? ఈరోజు మాత్రం తప్పకుండా నువ్వు ఇది వినాల్సిందే అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలపైన చాలా కోపంగా ఉన్నానని చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రతిరోజు కూడా బాబాగారు తన బిడ్డల కోసం ఏదో ఒక సందేశం తీసుకొస్తూనే ఉంటారు. ఏదో ఒక వార్త బాబాగారు తన బిడ్డలకు అందిస్తూనే ఉంటారు. ఒక మంచి మార్గాన్ని చూపిస్తూనే ఉంటారు. వారిలో కొంతమంది బిడ్డలు తన మాటలు పట్టించుకోవడం లేదని ఆ బిడ్డల మీద కోపంగా ఉన్నారండి బాబాగారు. మరి వాళ్ళెవరో తెలుసుకొని ఒకవేళ ఆ బిడ్డల వరుసలో మనం కానీ ఉంటే తప్పకుండా మన మనసు మార్చుకోవాలి, మన మార్గాన్ని మార్చుకోవాలి, బాబాగారి మాట మనం వినాలి. అయితే బాబాగారు చెప్పేటువంటి కొన్ని సందర్భాలను బట్టి ఆ బిడ్డల వరుసలో మనం ఉన్నామా లేదా, మనం బాబాగారి మాట నిజంగా వినడం లేదా, పెడచెవిన పెడుతున్నామా, ఒకవేళ అలా అయితే కొంచెం జాగ్రత్త పడదామండి. బాబాగారి కోపానికి మనం ఎప్పుడూ కూడా కారణం కాకూడదు. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు, మనం బాగుండాలని చెప్తారు, మనం ఒక మంచి స్థితికి చేరుకోవాలని బాబాగారు చెప్తారు. వాటిని పెడచెవిన పెట్టకపోవడం వల్ల బాబాగారు కోప్పడుతూ ఉన్నారండి. ఆ కోపం కూడా ఎలా ఉంటుందంటే, అది మనం బాబాగారికి ఏదో చేయలేదని కాదు, తన మాట మనం వినడం లేదని, మన చేతులారా మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నామని. ఇందుకే బాబాగారికి కోపం. తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉంటే బాబాగారి కన్నా ఆనందపడే వ్యక్తి మరి ఇంకెవ్వరూ ఉండరండి, ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఎందుకంటే తన బిడ్డలంటే ఆయనకు అంత ఇష్టం. ప్రతిరోజు మనకు ఏదో ఒక మార్గాన్ని చూపించడం, ఒక మంచి శుభవార్తను తీసుకురావడం, లేదంటే మనం ఏ దారిలో వెళ్ళాలో చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు కదా. మనం ఒక్కరోజు బాబాగారిని వేడుకుంటే, బాబా నా జీవితాన్ని మార్చు తండ్రి, నాకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదించని ఒక్కటే ఒక్క రోజు మనం కోరుకున్న దానికి బాబాగారు జీవితం మొత్తం మన వెంట నడుస్తారు. ప్రతిరోజు తనకైనటువంటి ఒక మార్గాన్ని చూపిస్తూ ఉంటారు.
మరి ఆ బాబాగారు ఆ విధంగా మనపైన అంత జాగ్రత్తగా ఉన్నప్పుడు కనీసం బాబాగారు చెప్పేటువంటి మాటలు మనం వినాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు అందుకే చెబుతూ ఉన్నారు, నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా అని. ఇది అందరినీ ఉద్దేశించి కాదండి, కొంతమంది బిడ్డలను ఉద్దేశించి. వాళ్ళు ఎంతో అమాయకులు. ఆ అమాయకులు బయటకు వెళ్తే ఎంతోమంది మోసం చేయాలని చూస్తూ ఉంటారు, చాలామంది చేతిలో మోసపోతూ ఉంటారు. అలాంటి వారికి బాబాగారు ముందే జాగ్రత్త చెప్పి ఈ దారిలో వెళ్ళమ్మా అంటే అది పట్టించుకోకుండా మళ్ళీ వెళ్ళి మోసపోయి తిరిగి మళ్ళీ బాబాగారినే వచ్చి అడుగుతారు, ఆయన మీద నిందలు వేస్తారు. తప్పు కదండి అది. ఆ తండ్రి మనల్ని పట్టించుకోవడం లేదా? నిజంగా పట్టించుకోవడం లేదా? మనం అడిగిన కోరిక ఏది కూడా ఆ తండ్రి మనకు నెరవేర్చడం లేదా? ఒక్కసారి ఆలోచించండి. ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాల నుంచి బాబాగారు మనల్ని కాపాడుకుంటూ వస్తున్నారు, ఎన్ని కోరికలు నెరవేర్చుంటారు. చాలా దీనస్థితిలో ఉన్నామని మనం అనుకుంటూ ఉన్నాం. కనీసం ఒక్క పూట అన్నం దొరికితే చాలు అనుకుని జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా? ఆ వరుసలో మనం లేము. మనం చాలా సంతోషించాలి. మనకు అలాంటి పరిస్థితి రానివ్వలేదు బాబాగారు. దానికి చాలా సంతోషించాలి మనం. బాబాగారు మనకు ఏదైతే ఇచ్చారో దాంతో సంతృప్తి పడుతూ మరొక దానిని సాధించడానికి కృషి చేయాలే కానీ బాబాగారి మీద నిందలు వేయకూడదు. మన జీవితాన్ని మనం తక్కువ చేసుకుని చూసుకోకూడదు. బాబాగారి బిడ్డలను ఆ తండ్రిది ఒకటే ఒక ఆలోచన అండి, తన బిడ్డలు ఎప్పుడూ కూడా పది మందికి సహాయం చేసే స్థితిలో ఉండాలి. తన బిడ్డలు బాగుంటే పది మంది బాగుంటారని. ఆ పరిస్థితి తన బిడ్డలకు కల్పించడానికి బాబాగారు ప్రతిరోజు ప్రయత్నిస్తూనే ఉంటారండి. మనం తెలుసుకోవాలంతే. బాబాగారు చెప్పేటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలంతే. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అయితే ఈరోజు బాబాగారు ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు? ఎవరి మీద కోపంగా ఉన్నారు? మరి మనం నిజంగా బాబాగారి మాటలు వినడం లేదా? ఒకవేళ వినకపోతే ఈ సందేశం విని జాగ్రత్త పడతామండి. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. అర్థమైందా అండి? అయితే బాబాగారు నిజంగా తన బిడ్డలతో ఏమంటున్నారో తెలుసా ఫ్రెండ్స్? బిడ్డా, నేను ఎన్నోసార్లు నీకు నా సందేశాలు పంపినా నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదు కదా. ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు ఇతరులకు ఏది చేస్తే అదే నీకు తిరిగి వస్తుందని. నువ్వు విన్నావా తల్లి? నేను చెప్పిన ప్రతిసారి అలాగే బాబా సరే అని చెప్పి ఇతరులు ఏమైనా అంటే చాలు వెంటనే నువ్వు కోపంతో ఊగిపోతున్నావు. నీకు చెడు చేసేవారికి బుద్ధి చెప్పాలని, వారికి చెడు తలపెట్టాలని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావమ్మా. ఎందుకు తల్లి? నీ సాయి తండ్రిని నేనున్నాను కదా, వాటన్నింటినీ నేను చూసుకుంటానమ్మా. ఈ మాటలు నీకు ఎన్నిసార్లు చెప్పినా సరే నా మాటలు పట్టించుకోకుండా నువ్వు తప్పు మీద తప్పు చేస్తూనే ఉన్నావు. అవన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను బిడ్డ. అందుకే నేను ఈరోజు నీ మీద చాలా కోపంగా ఉన్నాను.
నువ్వు ఎప్పుడైతే నీ జీవితాన్ని మార్చుకుంటావో అప్పుడే నీ జీవితం బాగుంటుందమ్మా. అందుకే ఇన్ని సందేశాలు ప్రతిరోజు నీకు పంపిస్తూ ఉన్నాను. నీ జీవితం బాగుండాలంటే నీ మనసు మారాలి, నీ జీవన విధానం మారాలి. ఈ లోకంలో నిన్ను మోసం చేసేవారు ఎంతోమంది ఉన్నారు తల్లి. వారందరికీ చెడు తలపెట్టాలని నువ్వు ఆలోచించకు. వారి గురించి నీకు అవసరం లేదు తల్లి. వారిని నీ బాబాకి అప్పగించు. మిగతాది నేను చూసుకుంటానమ్మా. నీ ఆపద సమయంలో నేను నిన్ను కాపాడుకుంటాను. నా స్వహస్తాలతో నిన్ను కాపాడుకుంటాను బిడ్డ. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను మోసం చేసిన వారికి బుద్ధి చెప్తాను. ఒక్క విషయం గుర్తించుకోమ్మా, నాకేం కాదు, నా బాబా ఉన్నారని అనుకుంటే చాలు, నీకు ఏమీ జరగదు. నువ్వు ఇప్పుడున్న పరిస్థితి అంతా కూడా మారిపోతుంది తల్లి. కాబట్టి నీ ఆలోచనను మార్చుకో. నీ ఆలోచన విధానమే నీ జీవితాన్ని మారుస్తుంది. అన్నీ కూడా నీ ఆలోచనలను బట్టే ఉంటాయని అర్థం చేసుకో. నీకు మంచి మాటలు చెప్పే నీ సాయి తండ్రిని అప్పుడప్పుడు మరిచిపోతూ ఉన్నావు కదా. ఒక్కొక్కసారి నన్ను మొక్కుతున్నావు, మళ్ళీ నన్ను మర్చిపోతున్నావు. నీకు వ్యతిరేకంగా ఏదైనా జరిగితే నాపై కోపం తెచ్చేసుకుంటున్నావు. ఎందుకు తల్లి కోపం? ఒక్కొక్కసారి జరిగిన దాని గురించే ఆలోచిస్తూ కూర్చోవడం అనవసరమమ్మా. ఎందుకంటే జరిగిపోయిన దానిని ఆపలేము కదా. కాబట్టి జరగాల్సిందేంటో ఆలోచించు. జరిగిన వాటి గురించి పట్టించుకోవద్దు. నువ్వు వాటినే ఆలోచించడం వల్ల నీకు కోపం వస్తుంది తప్పితే ప్రయోజనమేమీ ఉండదమ్మా. ఆ కోపంలో నీ బుద్ధి క్షీణిస్తుంది, ఆలోచన తగ్గిపోతూ ఉంది, అనారోగ్య పాలవుతూ ఉన్నావు. వీటన్నింటికీ కారణం ఒకే ఒక్కటి, అదే నీ కోపం. దానిని తగ్గించుకో. ఇలాంటి ఆలోచన వలన నీ భవిష్యత్తు పాడవుతుందని గుర్తించుకో బిడ్డ. నా బాధ కూడా అదే తల్లి. ఏదైనా జరిగితే దానినే తలుచుకుంటూ ఆవేశం తెచ్చుకుంటూ ఉన్నావు. అది నీ జీవితాన్ని బాధిస్తూ ఉంది. కాబట్టి ఈ ఆలోచనల వలన అనవసరంగా నీ జీవితాన్ని పాడు చేసుకోకు. అన్నింటినీ విసిరి పడేసాయి. అప్పటి నుంచి నీ జీవితం చాలా అందంగా ఉంటుందమ్మా. అలా ఉండేలా నేను చూసుకుంటాను బిడ్డ.
ఎవరైనా నీ దగ్గరకు ఆపద అని వస్తే వారికి నీ చేతనైనంత సహాయం చెయ్యమ్మా. కష్టంలో ఉన్నవారికి డబ్బు సాయం చేయకపోయినా పర్వాలేదు, కనీసం మాట సాయం చెయ్యి. నీకొక విషయం చెప్పనా బిడ్డా? చెడుని ఎదిరించాలి, మంచిని ఆదరించాలి. అలా చెడుని ఎదుర్కోలేకపోతే పక్కకు వెళ్ళిపోవడమే నీకు మంచిది. నీకు చెడు తలపెట్టాలని చూసేవారికి ఏం చేయాలో నాకు పూర్తిగా తెలుసు. వారి కర్మకు వాళ్ళని వదిలే, వారి గురించి నేను చూసుకుంటాను తల్లి. నువ్వు ఎక్కువ డబ్బు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం మూటగట్టుకోవద్దు. సముద్రంలాగా ఎప్పుడూ గంభీరంగా ఉండమ్మా. సముద్రం ఎప్పుడైనా మౌనంగా ఉంటుందా చెప్పు? అలల శబ్దాలతో ఉర్రూతలూగుతూ ఉంటుంది కదా. నువ్వు కూడా అలానే గంభీరంగా ఉండాలి. ఇక నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరుగు తెచ్చుకునే కాలం వచ్చేసింది బిడ్డ. అవన్నీ నేనే నీ చేతికి అందిస్తాను. అది ఏదైనా సరే తల్లి, సంపదైనా బంధమైనా ఇలా ఏదైనా సరే నువ్వు కోల్పోయింది నీకు తిరిగి చేరుతుంది. నా మీద నమ్మకంతో ఉండు. అన్నింటినీ నీకు తిరిగి చేర్చేలా నీ సాయిని నేను చేస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ నీకు అందిస్తాను. ఇక నువ్వు ఎవరి దగ్గర చేయి చాపాల్సిన పని లేదమ్మా. కాబట్టి రాని దానికోసం దిగులు అనవసరం. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడేది నేను నీకు అందిస్తాను తల్లి. నమ్మకంతో ఉండు, నీకు అంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు అర్థమైందా అండి బాబాగారు ఎవరి గురించి చెప్పారు? ఈ సందేశం విన్న తరువాత, శ్రద్ధగా ఆలకించిన తరువాత మనకి ఈ పాటికే అర్థమై ఉండాలి బాబాగారు ఎవరి గురించి ఈ సందేశం చెప్పారు అని. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినడానికి ప్రయత్నం చేయండి. పెడచెవిన పెట్టొద్దండి, అశ్రద్ధ చేయవద్దండి. ఎందుకంటే ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశం మన జీవితాన్నే మార్చగలదు. ఎవరైతే ఎక్కువ కోపంతో ఊగిపోతూ ఉన్నారో, ఎవరైతే వారికి ఎవరు హాని తలపెట్టారో వాళ్ళపైన పగ తీర్చుకోవాలని కోపం తీర్చుకుంటూ ఉన్నారో వాళ్ళు జీవితంలో చాలా కోల్పోతారని బాబాగారు చెబుతూ ఉన్నారండి. ఎందుకంటే ఆ కోపంలో మనకు ఏం చేస్తున్నామో, మనకు ఏం చేయాలనేది కూడా అర్థం కాదు. మన ఆలోచన శక్తి దెబ్బతింటుంది, విచక్షణ జ్ఞానం కోల్పోతాం. ఇవన్నీ కూడా వీటన్నింటికీ కారణం ఆ కోపం. లేనిపోని అనారోగ్య సమస్యలను మనం తెచ్చుకొని మీద వేసుకున్నట్టుంటుంది. అందుకే ఆ కోపాన్ని విసిరి పడేసేయండి.
వారికి సరైన బుద్ధి బాబాగారు చెప్తారండి. ఆ అవకాశం కూడా మనకే ఇస్తారు. వారికి బుద్ధి చెప్పే అవకాశం కూడా మనకే ప్రసాదిస్తారు. దానికి మనం చేయవలసింది ప్రశాంతంగా ఉండటం, మనం చేయాల్సిన పని మనం చేసుకుంటూ వెళ్ళడం, అవకాశం కోసం చూడటం అంతే. అవకాశం వచ్చినప్పుడు ఎక్కడ దెబ్బ కొట్టాలో, ఎలా దెబ్బ కొట్టాలో మనం కొడతాం. అవకాశాన్ని తప్పకుండా బాబాగారు తన బిడ్డలకు ప్రసాదిస్తారు. అలా అని వాళ్ళు నాశనం అయిపోవాలనో, వారి కుటుంబం రోడ్డున పడాలనో మనం అనుకోకూడదండి. ఎవరో చేసిన తప్పుకి పాపం కుటుంబంలో వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనేటువంటి ఆ ఆ అక్కసు ఏదైతే ఉందో, ఆ కోపం ఏదైతే ఉందో అది మనల్ని దహించి వేస్తుంది. దానిని పక్కన పెట్టండి. వారికి బుద్ధి చెప్పాలని మాత్రం ఆలోచించండి. శిక్ష అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుందండి. కొంతమందికి వేసే శిక్ష ఎలా ఉంటుందంటే మన ఎదుగుదలే. మనం ఎదుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకు దానికి మించిన శిక్ష ఉండదు. దాంతోనే దహించుకుపోతారు. ఈర్ష ద్వేషాలతో వీళ్ళు ఎదుగుతున్నారే ఎదుగుతున్నారే ఎదుగుతున్నారని వాళ్ళు దహించుకుపోతారు. అదే వాళ్ళకి వేసే అతిపెద్ద శిక్ష. మరికొంతమందికి వేసే శిక్ష మనం వేయలేకపోవచ్చు. అలాంటి శిక్షలను బాబాగారు విధిస్తారు. తప్పకుండా ఇవన్నీ కూడా మనం చూస్తామండి. దానికి అంతటికీ మనం ఆరోగ్యంగా సంతోషంగా ఎప్పుడూ ఎదుగుతూ ఉండాలి. అప్పుడే మనం ఇవన్నీ కూడా చూసి బాబాగారు నాకు నా వెంట ఉన్నారనేటువంటి ఆ నిజాన్ని మనం తెలుసుకోగలుగుతాం. ఒక్క విషయం చెప్తున్నానండి, ఒకే ఒక్కసారి బాబాగారిని మనం దర్శించుకుని, బాబా నువ్వే నాకు దిక్కు, నా జీవితం నీ పాదాల దగ్గర ఉంచాను, ఇక నువ్వు ఎటు నడిపిస్తావో నాకు తెలియదు అని బాబాగారికి అప్పగిస్తే చాలు. ప్రతిరోజు మనం ఏ వైపు నడవాలో, ఎలాంటి జీవితాన్ని మనం అందుకోవాలో అలాంటి భవిష్యత్తును బాబాగారు తప్పకుండా అందిస్తారండి. అందులో ఎలాంటి సందేహం లేదు. మనం ఆనందంగా సంతోషంగా ఉండేలా చూసి బాబాగారు మురిసిపోతారండి. తన బిడ్డల ఆనందం కంటే ఆ తండ్రికి ఏదీ ఎక్కువ కాదు. అది నాకే కాదు, మీ అందరికీ కూడా తెలుసు. మరి ఈ రోజు నుంచి ఆ కోపం పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. జరగాల్సిందేంటో చూడండి. మీ జీవితం గొప్పగా ఉండటానికి మీరేం చేయాలో ఆలోచించండి. దాని గురించి ప్రతిరోజు కూడా ఒక అడుగు ముందుకు వేస్తూ ఉండండి. తప్పకుండా మీ జీవితం మారుతుంది, ఎంతో అద్భుతంగా మారుతుంది. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.